పేరైనా జమ్మక్క, పేరైనా జమ్మక్క, నీ బిడ్డ రాజేశ్వరి, నీ బిడ్డ రాజేశ్వరి, నీ పేరునే పొగిడించనమ్మా. రాగి కానుకలిచ్చినది రత్నానా. వెండి కానుకలిచ్చినది వేడుకతో పొగిడించా. నీ పేరునే పొగిడించనమ్మా. పండగలకు రావమ్మా, పబ్బాలకు రావమ్మా, పండగలకు రావమ్మా, పబ్బాలకు రావమ్మా. రావలదు పదింతో రావలదు, రావలదా
మరి
జాలాటి బండెక్కి జలకమాడమన్నాడు, దండాన వస్త్రాలు కట్టి చూడమన్నాడు, పెట్టెల్లో సొమ్ములు పెట్టి చూడమన్నాడు, నట్టింట్లో కూర్చొని బంగారు పల్లెరము, నట్టింట్లో కూర్చొని బంగారు పల్లెరము పోసేసి పోవమ్మా నా జమ్మక్క, పోసేసి పోవమ్మా పేరైనా జమ్మక్క.
ఏ రెండు సార్లు కొట్టు. ఏ రెండు సార్లు కొట్టు. ఒకటే ఏం కొట్టావు నేనేమన్నాను?
ఆవు తోక పట్టుకొని ఆలోకము ఎలవమ్మ, గోవు తోక పట్టుకొని గోదావరి ఎలవమ్మ. ఆ ఇంద్ర సభలోన దేవేంద్ర లోకాన, ఆ ఇంద్ర సభలోన దేవేంద్ర లోకాన. పరమేశ్వరి పాదాల్లోకి వైపోయినావా జమ్మక్క, జమ్మక్క పేరు మీద భారీ కానుకలిచ్చినది రచ్చానా. ఆ వెండి కానుకలిచ్చినది వేడుకతో పొగిడించా.
నువ్వు కానీ అది కంప్లీట్ చేయి.
నీ పేరునే పొగిడించనమ్మా. సమ్మక్క గారు మీ కోడలు చిన్న కోడలు లక్ష్మి నీ పొగిడించనమ్మా.
అయిపోయింది. బ్రైట్నెస్ బాగుండని, బ్రైట్నెస్ తగ్గిపోయినప్పుడు ఇట్లా టచ్ చేస్తే టచ్ కదా, అవి అన్నీ చేసుకో.
ఆ, తెలుసులేండి అలాగే.
ఆ ఎందు రావలదు తల్లిందు రావలదు, జాలాటి బండెక్కి జలకమాడమన్నది దండాన చీరలు చూడమన్నది. పెట్టెల్లో సొమ్ములు పెట్టి చూడమన్నది. నట్టింట్లో కూర్చొని భోంచేసి పోవలను. నట్టింట్లో కూర్చొని భోంచేసి పోవమ్మా. ఇల్లిడిచి నువ్వు పోతే ఇల్లు చిన్న, దొడ్డిడిచి నువ్వు పోతే దొడ్డి చిన్న పోయినాది, వీధిడిచి నువ్వు పోతే వీధి చిన్న పోయినాది, వీధిడిచి హరిమల్ల తోటల్లో హరిభజన దేవమ్మ, సిరిమల్ల తోటల్లో శివభజన దేవమ్మ. పరమేశ్వరి పాదాల్లో ఇకమైపోయినావా పేరైన జమ్మక్క, నీ కోడలు లక్ష్మి పోయినాది శుభోదయం కలిగి. నీ మనమాడు యశోదరు
మనవాడు
యశోదరు కావి కానుకలిచ్చినడు, రక్షణ పొగిడించ వెండి కానుకలిచ్చినడు,
వేడుకతో పొగిడించా.
మీ పేరునే పొగిడించనయ్యా. పేరైన జమ్మక్క సంటన్న గారు ఇద్దరు అబ్బా చేతి మీద మీ పేరునే పొగిడించనయ్యా. నీ మనమడే సోదరా, నువ్వు వెళ్ళే దారిలో చుక్కాలడ్డ మాయన, మీరెళ్ళే
దారిలో సుఖాలడ్డ మాయయ్యా,
మీరెళ్ళే దారిలో చంద్రుడడ్డ మాయన,
నువ్వయ్యే దావల్లో చంద్రుడడ్డ మాయయ్యా,
పండగలాగు రావయ్యా పబ్బాలాగు ఇది ఎందు రావలదు రావలదు.
రావమ్మ ప్రతివంతు రావలదా
చాలాటి బండెక్కి జలక మాడమన్నాడు, దండాన వస్త్రాలు కప్పి చూడమన్నాడు, పెట్టెల్లో సొమ్ములు
పెట్టి చూడమన్నారు,
నట్టింట్లో కూర్చొని భోంచేసి ఆ నట్టింట్లో
పోవలనా కూర్చొని
నా ఇల్లిడిచి మిరుపోతే ఇల్లు చిన్న పోయినాది, దొడ్డిడిచి
నువ్వుగా
వీధిడిచి మిరుపోతే వీధి చిన్న పోయాది. పేరైనా జమ్మక్క సంటన్న గారైనా ఆవు తోక పట్టుకొని ఆలోకము చేరితివా, గోవు తోక పట్టుకొని గోదావరి ఎల్లుతివా, గోవు తోక
పేరైనా పట్టుకొని గోదావరి వెళ్తుందా.
ఆ ఇంద్ర సభలోన దేవేంద్ర లోకాన పరమేశ్వరి పాదాల్లో ఐకమైపోయినారా పేరైన జమ్మక్క సంటన్న నెల పేరైనావో జమ్మక్క గారు.
నాటి వెన్నెల పేరైనా
నీ పేరే పొగిడించ నీ చెల్లెలు బాలమ్మ, నీ పేరే ఆ రావి కానుకలిచ్చినడు రచ్చాన పొగిడించ, వెండి కానుకలిచ్చినది వేడుకలో పొగిడించ, కానుకలిచ్చినది వేడుకలో పొగిడించ. పండగలాకు రావమ్మ పబ్బాలకు రావమ్మ, పండగల ఎందు రావలను సతి ఎందు రావలను జాలాటి బండెక్కి జలకమాడమన్నా దండన వస్త్రాలు పెట్టెల్లో సొమ్ములు నట్టింట్లో కూర్చొని బంగారు పల్లెరములో చేసి పోవమ్మ పేరైనా జమ్మక్క, నీ పేరే దలసినది నీ చెల్లెలు బాలమ్మ, నీ పేరే ఆ భూతో గవటుకోని ఆలోకము చేరి గోదావరి ఆ ఇంద్ర సభలోన దేవేంద్ర లోకాన, ఆ ఇంద్ర సభలోన దేవేంద్ర లోకాన. పరమేశ్వరి పాదాల్లో ఏకమైపోయినావా పేరైనా జమ్మక్క, నీ పేరు మీసనని బాలమ్మ పొగిడించింది. పేరైనా జమ్మక్క, పేరైనా జమ్మక్క, మీ నడిపి కొడుకైనా నీ మీ నడిపి కొడుకైనా నీ పేరే పొగిడించా. రావి కానుకలిచ్చినడు రత్తానా, వెండి కానుకలిచ్చినడు నీ పేరునే పొగిడించెనమ్మా. జమ్మక్క నీ నడిపి కొడుకు మురళి, నీ పేరునే పండగలాకు రావమ్మ, పబ్బాలకు రావమ్మ, పండగలాకు రమ్మన పబ్బాలకు రమ్మన. బండెక్కి జలకమాడమన్నారు, కళ్యాణ వస్త్రాలు కట్టి చూడమన్నాడు. పెట్టెల్లో సొమ్ములు పెట్టి చూడమన్నాడు. నట్టింటో కూర్చొని బంగారు పలనములో పోచేసి పోవమ్మా. నట్టింటో ఇల్లిడిచి నువ్వు పోతే ఇల్లు చిన్న పోయినాది, తొట్టిడిచి నువ్వు పోతే తొట్టి చిన్న పోయినాది. ఆవుతో పట్టుకొని వాలోకము వేలితివా, గోవుతో పట్టుకొని గోదావరి వేలితివా. ఆయింద్ర సభలోన దేవేంద్ర లోకాన పరమేశ్వరి పాదాల్లో ఏకమైపోయినావా. పేరైన జమ్మక్క నీ నడిపి కొడుకు నీ పేరు పొగిడించినాడు. శుభోదయం సంటన్న ఇక చూడు సంటన్న నీ పేరు అయితేనా నీ పేరు నీ నడిపి కొడుకైనా మురళేమో పొగిడించా. రావి కానుకలిచ్చినడు రత్నాన పొగిడించా, వెండి కానుకలిచ్చినడు వేడుకతో పొగిడించా, నీ పేరునే పొగిడించనయ్యా. సంటన్న గారు నీ నడిపి కొడుకు మురళి.
నీ పేరే
సంటన్న గారు మురళి, నువ్వు వెళ్ళే దారిలో చుక్కాలడ్డ మాయనా, నువ్వు పోయే దారిలో చంద్రుడడ్డ మాయనా. ఆవుతో పట్టుకొని వాలోకము వేలితివా, గోవుతో పట్టుకొని గోదావరి సిరిమల్ల తోటల్లో శివ భజన, హరిమల్ల తోటల్లో హరి భజన చేసితివా. ఆ ఇంద్ర సభలోన దేవేంద్ర లోకాన, ఆ ఇంద్ర సభలోన దేవేంద్ర లోకాన. పరమేశ్వరి పాదాల్లో ఏకమైపోయినావా. పేరైన సంటన్న నీ నడిపి కొడుకు మురళి నిన్ను పొగిడించినాడు. శుభోదయం కలిగి. పేరైనా కళ్యాణు పేరైనా కళ్యాణు మీ చెల్లాలు అయితేనా నీ పేరునే పొగిడించనయ్యా. కళ్యాణు నీ చెల్లెలు మాధవి పేరునే పొగిడించనయ్యా. కళ్యాణు నీ చెల్లెలు నీ చెల్లెలు మాధవి రాగి కానుకలిచ్చినది రత్తానా ముగిడించా.
రాగి కానుకలిచ్చాది రత్నానా
ఆ వెండి కానుకలిచ్చినది వేడుకతో ముగిడించా.
వెండి కానుకలిచ్చాది వేడుకతో పొగిడించా.
నీ పేరునే ముగిడించనయ్యా కళ్యాణు నీ చెల్లెలు మాధవి.
నీ పేరే పొగిడించనయ్యా మాదేవి.
నువ్వు వెళ్ళే దారిలో చుక్కాలడ్డ మాయనా,
పోయే దారిలో సుఖాల మాయనా,
నువ్వు వెళ్ళే దారిలో చంద్రుడడ్డ మాయనా.
పోయే దారిలో చంద్రుడడ్డ మాయనా,
జాలాటి బండెక్కి జలక మాడమన్నది, పండాన వస్త్రాలు కట్టి చూడమన్నది. నట్టింటో కూర్చొని భోంచేసి పొమ్మనను, నట్టింటో
కూర్చొని భోంచేసి పోవయ్యా.
ఆవుతో పట్టుకొని వాలోకము వేలుతివా, గోవుతో పట్టుకొని గోదావరి ఎల్లితివా.
గోవుతో పట్టుకొని గోదావరి ఎల్లయ్యా.
సిరిమల్ల తోటల్లో శివ భజన చేసితివా, హరిమల్ల తోటల్లో హరి భజన చేసితివా. ఆయింద్ర సభలోన దేవేంద్ర లోకాన పరమేశ్వరి పాదాలకమైపోయినావా కళ్యాణు నీ చెల్లెలు మాధవి నీ పేరు
కోట రామ.
సర్లే, చందికోట చెప్పి మొదలు పెట్టాడు కదా. సరే, మనం ఆ నుంచి చెప్పలేము, మనం చాలా ముందు చందికోటని ఆ నవాబ్ సాధుగాడు ఎలా ముట్టడిస్తున్నాడు అంటే శిస్తురుకలు కట్టడంలే చందికోటకు ఆ ఢిల్లీ బాద్షావు రాసిచ్చింటాడు. ఆయన దేశకు రాజు ఉన్ననాళ్ళు ఆ చందికోటకు ఆ ఢిల్లీ భాష ఉన్ననాళ్ళు శిస్తురుకలు కట్టాల్సిన అవసరంలే, ఏడు ఊర్ల శిస్తురుకలు అని చెప్పినాడు. అని రాసిచ్చింటే సరేగా మా మామతరం పోయింది కదా, అల్లుడు నవాబ్ షాదుల్ ఖానుడు ఆడు చూసేమన్నాడు, ఒరే ఎక్కడున్నావు ఎందు ఉన్నావురా ఒరే తోండ్ర మల్లోయి
మల్లయ్యా రామ ఎక్కడున్నావు ఎందుకున్నావే మల్లయ్యా రామ.
తోండ్ర. రే అరవై ఆరు చక్రవర్తులు ముప్పై మూడు రాజ్యాలు అన్ని శుశ్రూషలు వచ్చినాయి నాడు ఆ నవాబ్ షాదుల్ ఖానుడు. యా అన్ని వచ్చినాయి. ఎక్కడెక్కడ చక్రవర్తులు కానీ రాజులు కానీ సామంత రాజులు అందరూ పంపించారు. అయ్యా చందికోట వికసిస్తురు కలు రాలేదు వేళ రామ.
రూకలు రామ సీతమల్లయ్య సిద్ధురుకలు రాలేదు.
ఎందుకు రాలేదో చూడమన్నాడు. అప్పుడు నకలెత్తి మొత్తం చూస్తే, అయ్యా మీ మామ ఢిల్లీ బాద్షావు వాళ్లకు మాత్రం రెక్కలక్ష్మి గెలిచినాడు.
ఆహా ఆ
ఆ కాలం రెక్కలక్ష్మి గెలిచి ఢిల్లీ పట్టణం నాశనం చెప్తుంటే ఆ దేశపు రాజు ఇంకా శుశ్రూకలు వద్దని, మీ రాజ్యానికి శుశ్రూకలు వద్దులేవయ్యా మీరే తీసుకోవడం చెప్పినాడు.
ఆ చెప్పినాడు.
కాబట్టి ఆ శుశ్రూకలు కట్టమని అన్నాడు.
ఆ
సరే నువ్వు మా మామకు అని చెప్పింది, నేనేమన్నా చెప్పినానా?
అవు అవును చెప్పాను.
ఇంకా నేను ఇప్పుడు కొత్తగా రాజ్యం వెళ్తున్నా, ఢిల్లీ అంటే భారత కన్నా మొత్తానికి రాజు వెళ్తుండా, వాళ్ళంతా సామాన్యం కట్టాల్సిందే కదా.
అవు అవు అవు
కాబట్టి శుశ్రూకలు రాయి కట్టమని జాబు రాయమని చెప్పినాడు.
ఆ
యో ఎవరనుకున్నావు? దేవుడే దేశంగు రాజుగా చంది కోటలోన రామ.
రాజుగా సాలము రామ దేవుడే దేశంకు రాజుగా సాల ఉన్నాడయ్యా.
యా సూర్యసింగు రాజు కొడుకు అంటే విక సూరులకు
ఉన్నాడయ్యా సూర వెరుకారా సూరసింగు రావు సుతుండు అంటే సూరులాకు వెరుక రామ.
రాంభాయమ్మ పుత్రుడంటే విక రాజ్యాల
మా కొడుకులంటే మన రాజ్యాల కెరుక రామ. రాంబాయమ్మ కొడుకులంటే మన రాజ్యాల కెరుక రామ.
చందికోటకు శిశువులు కట్టికి పోతావా?
ఆ
పోలేము రబ్బా, యుద్ధం చేయలేము ఆ రాజు మీద. మన దేశం రాజు రెక్కలక్ష్మి ఎక్కి పన్నెండు మూల నంశాబాల చేత పడితే ఏటుకు ఈతలు నరుకుతాడా అన్నాడు ఆ గొర్రమల్లో.
ఆ ఆ
మళ్ళీ ఎట్టా? ఇప్పుడు మనము ఒక రాజ్యానికి భయపడి మనం చక్రవర్తి అఖండ భారతం అంతా పరిపాలన చేస్తాడు.
ఆ
మనం ఏదో రాజ్యానికి భయపడి మనం శుశ్రూకలు వసూలు చేసుకోలేకపోతే ఈ పొద్దు ఈ పొద్దు రేపు మల్లయ్య ఎవడొకడు కట్టకుండా ఉంటాడు. కట్టకుండా ఉంటే భయపడితే, మనమే భయపడితే ఎట్టా? సరే వాడు ఎంతమంది చంపుతాడో, ఎన్ని కోట్ల మంది చంపుతాడో, ఎన్ని లక్షల మంది చంపుతాడో అంత సైన్యం తీసుకుపోదామన్నాడు ఆ రాజుల ఆ ఢిల్లీ నవాబ్ షాదుల్ ఖాన్. సరే మళ్ళీ ఎట్టంటే చిత్తూరు వేలే చిన్ని నవాబు చాలా విలచినాడా రామ,
నాడా రామ చిత్తూరేలే చిన్న బాబుని సాల పిలిచినాడా రామ.
ఏలూరేలే ఎంకటప్పని చాలా విలచినాడా.
ముక్కులు నొప్పి తీయలేదేమో, ముక్కులు నొప్పి తీయలేదేమో.
రామ ఏలూరేలే వెంకటప్పని సాల పిలిచినాడా.
ఎల్లిపాయలు.
అయ్యా చిత్తూరేలే చిన్న నవాబులు కడప దొరబిడ్డలు, ఏలూరేలే వెంకటపరాయుడు, తుళ్ళూరేలే ఏసవనాయుడు. ఇలా చందికోట చుట్టూ ఉన్న రాజ్యాల రాజులందరినీ పొత్తి కట్టుకున్నాడు ఆ నవాబ్ షాదుల్ ఖాన్.
ఆ ఆ
ఏమయ్యా మళ్ళా మీరందరూ మాకు సహాయం చేస్తే మీకు ఇనాములు బహుమతులు ఇస్తా, ఆ చందికోటతో నాశనం లేపుదాము, శుశ్రూకలు కడితే కట్ని, లేదంటే పోతే కట్నన్నారు.
అవు ఆ
అప్పుడు ఆ నవాబ్ షాదుల్ ఖానుడు సైన్యం తోలుకొని ఆ చందికోటకు ముట్టడేశాడు అని చెప్తున్నాడు.
ఆ
అప్పుడు ఆ ఏ విధంగా అట్టగా చెప్పాడు, గుడికాడికి పోవాలంటే ఆ గుడికాడ ఉన్న మాట చెప్పి సాధించుకోవాలి.
అప్పుడు ఆ నవాబు షాదులు గాడు రే అనక పగలనక ఆ చంది కోట మీదకి యుద్ధానికి వచ్చి రేయ్ రేయ్ ఆ చందికోట చుట్టూ అంటే ఎలా ఉంటుందంటే ఆ కోట, ఆ ఆ ఒక చుట్టూ ఆ చందికోట చుట్టూరు ఆ శంకరావరం నది ఉంటుంది.
ఆవ్ ఆ ఆ ఆ ఆవ్ ఆ ఆ ఆ
ఏ దిక్కు వాళ్ళ కూడా నది దాటుకొని పోవాల్సిందే.
ఆవ్ ఆ
కాబట్టి ఆ చందికోట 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 ఆ చుట్టూ ఏరు ఏరు ఒడ్డున ఆ నవాబ్ షాదుల్ ఖానుడు ముట్టడేశాడు మొత్తం సైన్యం.
ఆహా
ఏ విధంగా ముట్టడేశాడు సైన్యం?
ఆవ్
పది కోట్ల పద్నాలుగు లక్షలు పగలు ముట్టాడు ఈ రామ
రామ రామ ఈ కోట నాలుగు లక్షలు
రామ.
ఎందుకు ముట్టాడా
ముట్టాడా రామ.
భారుకు లక్ష ఒంటెల భారు చందికి ముట్టాడి రామ.
భారతికి ముట్టాడి రామ బారుకు లక్షల వంటల బార ఎందుకి ముట్టాడి రామ.
యా
ఆ
ఏనుగలు గురాలు ఒంటెలు సారథులు మంది మార్బలము మొత్తం చందికోట చుట్టూరు ముట్టడేసినారు.
ఆహా ఆ ఆహా
ఇసుక వేసే ఇసుక వేసే నేల రాలదు ఆ సైన్యం.
ఆహా ఆ ఆ ఆ
అప్పుడు ఎవరు వాళ్ళ చిన్నాయన ధరణసింగురాజు ఆ కోట బురుజెక్కి చూస్తే చుట్టూ ఎక్కడ చూసినా కూడా సైనికులే, ఎక్కడ చూసినా మంది మార్బలమే.
ఆ ఆహా
అప్పుడు చూసి కిందికి వచ్చి, నాయన దేశకు మహారాజా, ఏమయ్యా నేను నాయన నవాబ్ షాదుల్ ఖానుడు యుద్ధానికి వచ్చినాడని చెప్పినాడు ఆ ధరణసింగురాజు.
ఆ ఆ ఆ
అప్పుడు రాజు చూసినాడు.
ఆహా ఆ ఆ
ఎవరు? ఆ దేశకుమారాజు చూస్తే కోట బురుజు ఎక్కి చూస్తే ఎక్కడ చూస్తే సైన్యం వచ్చింది.
ఆ ఆవ్
సరే చెప్పినట్టుగానే వాడు శుశ్రూకలు కట్టమని నన్ను అడిగినాడు, జాబు రాసి పంపించినాడు.
ఆ ఆవ్ ఆవ్ ఆ
నేనేమన్నా నా కత్తి కత్తి మొన్నన రూకలున్నా ఎంచుకోపోరా అన్నా అంటే వాడు వచ్చినాడు నా ఊరికి అనుకోని సర్లే ఎంతమంది వచ్చినా భయపడలే కానీ అని అనుకోని ఆ దేశం మహారాజు సరే ఇప్పుడు యుద్ధానికి పోతానా పోతా, యుద్ధానికి పోతే మన నాస్తుడు నాస్తుడా నా ప్రాణ నాస్తుడా మమ్మను కానుడా రామ,
ఆ ఆ ఆ ఆహా ఆ ఆ ఆవ్ ప్రాణదాసుడా మమ్మతో కానయ్యా రామాదాసుడా నా ప్రాణదాసుడా మమ్మతో కానయ్యా రామ.
ఒరే చంది కోటకు సైన్యము ఏమో ముట్టడేసినారు
వచ్చరా చేసినాడా రామ చంద్ర కోటకు ముట్టలేసనే వయ్యా రామ.
అని తమ్ముడా పొద్దు పెళ్లికి పోనంటే నేనే పంపించిన, పోనాయన అమ్మ నాయన వచ్చినారు పెళ్లి చేసుకొని రాపో అని నేను పంపించిన.
ఆవ్ ఆవ్ ఆ ఆవ్
పంపించే నువ్వేమన్నావు అన్నా, నేను పెళ్ళికి పోతే వాడు రే చూడ పగులు చూడు నవాబ్ షాదుల్ ఖాన్ సైన్యం వస్తుందన్నా, ఎన్ని రోజులైనా మన మన ఇద్దరు యుద్ధం చేసి కాబట్టి నన్ను విడిచిపెట్టి యుద్ధం చేయకన్నా అని నాతో ప్రమాణం చేయించుకున్నావు.
ఆహా ఆ ఆహా ఆ ఆవ్ ఆ
కాబట్టి ఇప్పుడు ఎట్టా నిన్ను నేను నీ ఇసిపెట్టి యుద్ధం ఎట్ట చేస్తా నేను, నీకు నేస్తుని కాబట్టి మనం ఒక తల్లి పాలు తాగినాం, ఒక ఒక కడుపులో పుట్టకున్నా కూడా నా తల్లి రాంభాయమ్మ పాలు తాగినాం, చెరువు ఒక రొమ్ము పాలు తాగినాం, ఒక ఒక బల్ల చదువుకున్నాం, ఒక సాములో సాము నేర్చుకున్నాం, ఒక మంచాన పడుకున్నాం, ఒక కంచాన తిన్నాం తమ్ముడా.
ఆహా ఆ ఔ ఆ ఔ అంత నాచోడు. ఆ ఆ ఆ
కాబట్టి నీకు మాట ఇస్తాం కాబట్టి నిన్ను విడచి నేను యుద్ధము ఏమో ఎటులా చేతుదాయా
ఎలా చేతు నీనా రామ నటుడు లేని విద్యారంగము ఎటు చేతు నీనా రామ
అని అప్పుడు చూసినాడు. సరే ఏమన్నా కానీ ఏ పరిస్థితిలో ఎట్టున్నాడో ఏముండడో పెళ్ళి అయిపోయిందో లేదో అని అప్పుడు తెల్లటి కాగితము కలందారము చేత పట్టినాడా రామ.
చేతబట్టినాడా రామ తెల్లటి కాగితము కలంద్రారము చేతబట్టినాడా రామ.
తమ్ముడా నా చిన్ని తమ్ముడా, నాస్తుడా నా ప్రాణ నాస్తుడా, మమ్మతు కానుడా
ఆ పాననాథుడా మమ్మతో కానయ్యా రామ నాథుడా నా పాననాథుడా మమ్మతో కానయ్యా రామ.
నాస్తుడా, జాబు రాస్తున్నా నీకు, ఈ జాబు చూసిన వెంటనే నువ్వు వస్తావని నేను అనుకుంటున్నా.
ఆ ఆ
వరే నా బాబు సాదుల్ సైన్యంకు ఏమో చెందికి ముట్టాడి,
వచ్చినాడి రామ చిత్తూరేలే చిన్ని నవాబు కిందికొచ్చినాడా రామ.
చెందికి ముట్టాడి. రే పడమడా తీసుకొని చిత్తూరు చిన్న బాబు, ఏలూరు వేసవనాయుడు, పుల్లూరు వెంకటప్ప నాయుడు, కడప దొరబిడ్డలు, ఇలా సైన్యమంతా పొంది కట్టుకొని రే ఆ నవాబ్ సాడు పది కోట్ల పద్నాలుగు లక్షలు పగులు ముట్టాడు ఈ రామ్.
ఆ ఆ ఆ కడప దొరబిడ్డలు. ఆ అవును ఆ నాలుగు లక్షలు ముట్టడేసినాడు రామ. పది కోట్ల పద్నాలుగు లక్షలు ప్రజలు ముట్టడేసినా రామ.
ఇన్ని లక్షల సైన్యం తీసుకొచ్చినాడు.
ఆ
ఎంటలు ఒంటెలు ఏనుగలు గురాలు మంది మార్బలము మందుగుండు సామాన్ తీసుకొచ్చినాడు రా.
ఏనుగలు. ఆ ఆ
కానీ భయపడను తమ్ముడా, నువ్వు నేను సరిసమానంగా యుద్ధం చేయాలని నువ్వు అన్నావు.
ఆ ఆ
కాకపోతే నా మాట ప్రకారం నువ్వు పోయినావు కాబట్టి పెళ్లి చేసుకునికి నేను కూడా నీ ఇచ్చిన మాట కట్టుబడి యుద్ధానికి పిలుస్తుండా తమ్ముడా, రా, ఈ ఈ ఉత్తరం నీకు అందుతానే నువ్వు రావాలని అన్నాడు.
ఆ ఆ ఆ
అని మళ్ళా కింద ఏం రాసినాడు, అదంతా రాసినాక ఒరే భయపడి నీకు ఉత్తరము రాయలేదు కదురా,
ఆ నీరా రామ భయపడి నీకు ఉత్తరముగా నేను రాయలేదా రామ.
రక్తకూటికి నస్తుడవైతే చెందికి రావారా, చెందికి రా.
పాపతేవైతే రావలనా రామ రక్తక కూటికి పాపతైతే మిచ్చట రావలనా రామ.
ఒరే పాలకూటికి నస్తుడవైతే చెందికి రాబోకు.
అచ్చట ఉండవద్దు రామ పాలు వల్ల ఒక నేచుడవైతే అచ్చట ఉండారా రామ.
ఒరే మళ్ళా నేను ఇంత వీరుణ్ణి భయపడి నీకు జాబ్ రాస్తాను అనుకుంటున్నావేమో, రక్తకూటికి నాస్తుడవైతే చెందికి రా అంటే సావు కానీ బతుకు కానీ ఏదో.
అవు అవు ఆ.